మామ, మన SRH team final match లా దారుణంగా ఓడిపోవడానికి వీళ్ళిద్దరే కారణమని సోషల్ మీడియాలా ఏకి పారేస్తున్నారు మామ. అంతేకాదు మామ, నెక్స్ట్ సీజన్ లో వీళ్ళిద్దరు లేకుండా చూసుకోండి అని కావ్యమారన్కి సలహాలు ఇస్తున్నారు. మరి వాళ్ళిద్దరెవరో తెలుసుకునే ముందు అసలు ఫైనల్ మ్యాచ్ లో ఏం జరిగిందంటే, ఫస్ట్ బ్యాటింగ్ చేసిన మన హైదరాబాద్ టీం జస్ట్ 113 పరుగులే చేయగలిగింది. ఐపీఎల్ హిస్టరీలా ఫైనల్ మ్యాచ్ లా ఇదే అతి తక్కువ స్కోర్. ఇక గీ స్కోర్ ఛేదించడానికి వచ్చిన కలకత్తోళ్ళు వార్ వన్ సైడ్ చేసేసిండ్రు మామ. జస్ట్ 10.3 ఓవర్లనే గా స్కోర్ ని ఛేదించేసిండ్రు. IPL 2024 season title ని గెలిచేసిర్రు. దీని తర్వాత SRH fans గా ఇద్దరు ప్లేయర్ల మీద గట్టిగానే ఫైర్ అయినరు మామ. అందులో ఫస్ట్ ప్లేయర్ అబ్దుల్ సమద్. గీన ఈ సీజన్ లా దారుణంగా ఆడిండు మామ. ఫైనల్ కి ముందు 15 మ్యాచ్లల్లా 178 రన్లు వేసిన గీన ఫైనల్ మ్యాచ్ లా ఇంపాక్ట్ ప్లేయర్ గా దిగి నాలుగంటే నాలుగు రన్లు వేసి అవుట్ అయిండు మామ. అందుకే SRH fans గీన మీద మస్తు గుస్సాలున్నారు. ఇక ఇంకో player Aiden Markram. South Africa T20 league లా సన్ రైజర్స్ ని గెలిపించిన గీన ఐపీఎల్ లా మాత్రం అట్టర్ అట్టర్ ఫ్లాప్ అయిండు మామ. కొన్ని మ్యాచ్లలా గీనను పక్కన కూడా పెట్టేసిర్రు. కానీ ఫైనల్ లా మళ్ళా అవకాశం ఇచ్చిర్రు, కానీ ఉపయోగించుకోలే. గీనకు బదులు ఫిలిప్స్ కి ఛాన్స్ ఇచ్చినా మంచిగా ఉంటుండే అని SRH fans అంటున్నారు మామ. మరి మస్తు మంది అంటున్నట్లు వీళ్ళిద్దరి పేలవ ప్రదర్శన మనకి మైనస్ అయిందా, మన టీం కి కప్ ని దూరం చేసిందా? మీ అభిప్రాయం ఏంది మామ? కామెంట్ పెట్టుండ్రి. ఇట్లనే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా మామ.